శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం నగరంపల్లి పంచాయతీ పూండి గల్లీ గ్రామానికి చెందిన కింతల తారకేశ్వరరావు రెండు వేలవ సంవత్సరంలో మద్రాస్ సిపాయిగా ఆర్మీలో ఉద్యోగం పొంది అంచెలంచెలుగా ఎదిగి హవల్దారుగా ఉద్యోగ విరమణ పొంది నేడు స్వగ్రామానికి వస్తున్న విషయం తెలుసుకున్న ఆయన కుటుంబ సభ్యులు పలాస రైల్వే స్టేషన్కు చేరుకుని తారకేశ్వరరావుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై నాలుగు సంవత్సరాలు దేశ సేవలో వివిధ ప్రాంతాలలో సేవలందించేందుకు కుటుంబ సభ్యులు ఇచ్చిన సహకారం మరువలేనిదని అన్నారు. యువత ఆర్మీలో చేరేందుకు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారములు. నేను ఇండియన్ ఆర్మీలో జాయిన్ రెండు వేలలో జాయిన్ అయ్యాను సిపాయి ర్యాంక్లో, మద్రాస్ రెజిమెంట్ సెంటర్. అలాగే రెండు వేల ఒకటిలో సిపాయి అయ్యి ఫోర్ మద్రాస్ డబుల్ ఎల్ఐలో పోస్టింగ్ అయ్యాను. అలాగే విడుదల విడుదల వైద్యగా నేను ప్రమోషన్ తీసుకోబడింది, లాంచ్ నాయక్, నాయక్, హవల్దార్. అలాగే ఈ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు చాలా ప్రదేశాలు మేము సర్వీస్ చేయబడింది. జమ్మూ కాశ్మీర్ నుంచి ఇటు సైడ్ చూస్తే అరుణాచల్ వరకు మేము సర్వీస్ చేయబడింది. అనుభూతి అంటే ప్రతిరోజు కూడా మాకు కొత్తదనంగా ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాలు చేసి నేను దేశ సేవలు చేయడానికి నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇప్పుడున్న జనరేషన్ యూత్ అందరూ కూడా ప్రతి ఒక్క కుర్రవాడు కూడా దేశ సేవ కోసం ముందుకు రావాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే ఒక జవాన్ సపోర్ట్ కావాలంటే తల్లిదండ్రులు, మిత్రులు అందరూ సపోర్ట్ చేస్తే ఆ జవాను చక్కగా సర్వీస్ చేయబడుతుంది. ఇంకా దేశం కోసం చాలా విధాలుగా.